హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. నేను మీ లక్ష్మీశ్రీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో కొలువై ఉన్న బారా షహిద్ దర్గా నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొంది ప్రపంచం నలుమూలల నుంచి, భారతదేశంలోని చాలా రాష్ట్రాల నుంచి సుమారు 30 లక్షల మందికి పైగా వచ్చే ఈ దర్గా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో కోరిన కోరికలు తీర్చే దర్గాగా ప్రసిద్ధి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీనిని రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది. ఇక్కడున్న స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకుంటే కోరిన కోరికలు తీరుతాయనే నమ్మకంతో కులమతాలకు అతీతంగా వారం రోజుల పాటు జరిగే ఈ రొట్టెల పండుగ మహోత్సవం భారతదేశంలోనే ప్రఖ్యాతి చెందినది. నెల్లూరులో రొట్టెల పండుగ సందడి మొదలైంది. దేశ విదేశాల నుంచి, వేరువేరు రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి భక్తులు తండోపతండాలుగా బారా షహిద్ దర్గాకు తరలి వస్తున్నారు. ఇక్కడ రొట్టెలు మార్చుకునే ఆనవాయితీ సుమారు 300 ఏళ్ల నుంచి కుల మతాలకు అతీతంగా కొనసాగుతుంది. సాధారణంగా మనందరికీ సజ్జ రొట్టెలు, గోధుమ రొట్టెలు, జొన్న రొట్టెల గురించి తెలుసు. కానీ ఇక్కడ కోరిన కోరికలు తీర్చేటువంటి రొట్టెల గురించి మనం తెలుసుకుందాం. అయితే బారా షహిద్ దర్గాలోని 12 మంది యుద్ధవీరులు సమాధుల వద్ద స్వర్ణాల చెరువులో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, సంతానం మరియు విదేశీయానం రొట్టెలు లభిస్తాయి. వీటితో వారు కోరిన కోరికలు తీరుతాయనేది ప్రజల నమ్మకం. అలాగే రొట్టెల పండుగకు సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. క్రీస్తు శకం 1751వ సంవత్సరంలో సౌదీ అరేబియాలోని మక్కా నుండి 12 మంది వీరులు భారత్కు వచ్చారు. అప్పుడు కర్ణాటకలో హైదర్ అలీ అనే రాజు పాలన ఉండేది. ఈ 12 మంది వీరులు హైదర్ అలీతో కలిసి వివిధ ప్రాంతాలలో ప్రవక్త సందేశాలను వివరిస్తూ ఉండేవారు. అదే కాలంలో తమిళనాడు వాలాజా రాజులకు, బీజాపూర్ సుల్తానులకు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరంలో భీకర యుద్ధం జరిగింది. గండవరంలోని సాక్ షహీద్ దర్గా ప్రాంతం పవిత్ర యుద్ధం జరిగిన భూమిగా ఉందని చరిత్ర చెబుతుంది. మొహరం నెల 13వ రోజున రొట్టెల పండుగను నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది.
ఈ యుద్ధంలో టర్కీ కమాండర్ జుల్ఫికార్ బేగ్తో పాటు 12 మంది యుద్ధ వీరుల తలలు నరికివేశారు. ఈ యుద్ధంలో వీరుల తలలు గండవరంలో పడిపోగా వీరుల మొండాలు గుర్రాల సాయంతో నెల్లూరులోని స్వర్ణాల చెరువు వద్దకు చేరాయి. అప్పుడు నెల్లూరుకు చెందిన కాజీకి 12 మంది షహీదులు కలలో కనిపించి మాకు స్వర్ణాల చెరువులో సమాధులు కట్టించమని చెప్పారు. వారి సూచనల మేరకు వాటిని అనుసరించి వారికి వేరువేరుగా 12 సమాధులను నిర్మించడం జరిగింది. నవాబుల కాలంలో స్వర్ణాల చెరువులో రజకులు బట్టలు ఉతికేవారు. ఒకరోజు భార్యాభర్తలు అయిన రజకులు చెరువులో బట్టలు ఉతుకుతూ ఉండగా బాగా పొద్దుపోవడంతో వారు అక్కడే నిద్రపోయారు. రజకుని భార్యకు అక్కడ బారా షహీదులు కలలోకి వచ్చి ఆర్కట్టు నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుందని, ఆమెకు సమాధుల పక్కనున్న మట్టిని తీసుకుని పోయి ఆమె నుదుటిపై రాస్తే ఆమె కోలుకుంటుందని చెప్పారు. ఉదయాన్నే ఆ భార్యాభర్తలు గ్రామంలో వెళుతూ ఉండగా అక్కడ ఆర్కాటు నవాబు భార్య అనారోగ్యంతో ఉందని, సరైన వైద్యం చేస్తే వారికి విలువైన బహుమతిని అందజేస్తామని దండోరా వేస్తూ ఉంటారు. దీంతో ఆ రజకులు తమకు కలలో వచ్చిన దానిని గురించి ఆర్కాటు నవాబుకు వివరిస్తారు. దీంతో రాజు తన అనుచరులను నెల్లూరులోని స్వర్ణాల చెరువు వద్దకు వెళ్ళి అక్కడ బారా షాహిదుల సమాధుల పక్కన ఉన్న మట్టిని తెప్పించి ఆమె నుదుటిపై రాస్తారు. వెంటనే ఆమె ఆరోగ్యం కుదుట పడుతుంది. దీంతో ఆ రాజు భార్యతో కలిసి నెల్లూరు జిల్లాలోని నెల్లూరు స్వర్ణాల చెరువు వద్దకు వచ్చి బారా షహీదులకు ప్రార్థనలు చేస్తారు. అటుపై వారితో తెచ్చుకున్న రొట్టెలను అక్కడున్న వారందరికీ పంచిపెడతారు. అప్పటి నుంచి ఈ రొట్టెల పండుగ సాంప్రదాయం మొదలైంది అని చరిత్ర చెబుతుంది. ఇది రొట్టెల పండుగ యొక్క చరిత్ర. భక్తుల రద్దీ పెరగడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ పండుగకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వమే రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుంది.
Nellore municipal corporation Barashahid दरगाह को आने वाले भक्तों का स्वागत करता हूँ। कि खैर मकदम में हमेशा आगे लगा हो। Municipal corporation.
आगे बढ़, आगे बढ़, खड़ो नको, खड़ो नको, चलो।
का नारियल और नींबू साबित लेके जाओ। साल में एक ही बार मिलेगा माँ। 12 शहीदों के बंदिश का नारियल, नींबू।
आगे बढ़ो माँ, आगे बढ़ो माँ। चलो न्याल चलो ले न्याल चलो चलो तो जब माने का नहीं मान डालने के अलग है। आगे बढ़ो माँ, आगे बढ़ो माँ, आगे बढ़ते जाओ, आओ जल्दी जल्दी आओ माँ, आगे बढ़ते जाओ माँ, आगे बढ़ते।
రిసెప్షన్ సెంటర్ దగ్గర శానిటరీ ఇన్స్పెక్టరు ఇక్కడికి త్వరగా విచ్చేయాలి. రిసెప్షన్.
తమ తమ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి అమ్మా, తమ తమ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి. పెద్దవాళ్ళని పిల్లకాయలని జాగ్రత్త చూసు. बड़े आदमी को बच्चा को जतन से देख ले अम्मा।
12 शहीद मन्नतों का लड्डू, 12 शहीदों के तबरुकत का लड्डू साल में एक ही दरगाह मन्नतों को मुरादों को
आगे बढ़ो माँ, आगे बढ़ो माँ, कांदी खड़ो नको, कांदी खड़ो नको, आगे बढ़ते।
तबरुकत का लड्डू लेके जाइए।